హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కానీ బాగున్నాము, మీరు కానీ బాగున్నారా? సర్లే కానీ ఈరోజు విశేషం ఏంటి అనుకుంటున్నారా? మేము ఈరోజు కనకాంబరాల తోటలోకి వచ్చాము. నేను మా మహేష్. మా మహేష్ అయితే రెడ్ కనకాంబరాలు చూపిస్తున్నారు. అవును ఫ్రెండ్స్, నాకు ఒక డౌటు, మీకు రెడ్ కనకాంబరాలు ఇష్టమా, ఎల్లో కనకాంబరాలు ఇష్టమా? నాకైతే రెడ్ కనకాంబరాలే ఇష్టం, అవైతే బాగుంటాయి. ఇదండి పక్కంతా ఉన్నాయి రెడ్ కనకాంబరాలేను. తోటకు వచ్చాము మేము. తోటలో ఇవన్నీ మొత్తం కనకాంబరాలే ఉన్నాయి, ఇంకేం చెట్టు లేదు. మా మహేష్ అవన్నీ కోస్తున్నాడు. ఇంతలో మా మేఘన పెద్ద గిన్నె ఎత్తుకొచ్చింది. ఆడ కొన్ని పూలు ఉంటే కోసుకునేదానికి మా మేఘన అంటే పెద్ద గిన్నె తీసుకొచ్చింది. ఒక్క పువ్వు కోసిందో లేదో మా మహేష్ వచ్చేసాడు. వచ్చి నేను కూడా కోస్తా ఈ మేఘన అంటే, ఆహా నేను ఇవ్వను అని అన్నది. సర్లే అని చెప్పి మహేష్ ఒక్కడే కోయకుండా మేఘన ఒకటే కోస్తుంది. మహేష్ ఇంకా అలిగి వెళ్ళిపోయాడు. పూలు కోసే కార్యక్రమం అక్కడికి అయిపోయిందనమాట. పూలు ఇన్ని వచ్చాయి. పూలు ఇన్ని వచ్చిన తర్వాత మా అక్క దండ కడదామని చెప్పి కొన్ని మేఘనకి తీసి పెట్టింది పక్కన, మిగతాయి అల్లుతుంది. అవును ఫ్రెండ్స్, మీ కనకాంబరాలు ఇలాగా గుత్తంగా అందరూ కట్టగలుగుతారా? నాకైతే రాదు ఫ్రెండ్స్. హార్ట్ షేప్ బాగుంది కదా ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. Please like, share, subscribe friends. Thank you for watching. Okay friends, bye.